రాజకీయాల్లో ఎప్పుడు ఎటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయో ఎవరూ చెప్పలేము. పరిస్థితులు మామూలుగా ఉంటే పర్లేదు, కానీ సున్నితమైన అంశంగా కొన్ని కొన్ని విషయాల్లో మార్పులు కనిపించినప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విషయంలో అదే జరుగుతుంది అనేది. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విషయంలో తెనాలి సీటుకు సంబంధించి అక్కడ మొదలైన వ్యతిరేకత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్లో లేదంటే నాయకుల్లో ఒక కుదుపు కుదిపేస్తుందేమో అనే భయం అయితే ఖచ్చితంగా టీడీపీలో కనిపిస్తుంది. ఎందుకంటే మొదట్లో ఆ సీటు తనది కాదని ఫిక్స్ అయిపోయారు దాదాపుగా ఆలపాటి. ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్, ఎందుకంటే Janasena లో నెంబర్ టూగా ఉన్న నాయకుడు కాబట్టి ఆయనకే పొత్తులో భాగంగా ఆ సీటు వెళ్తుందని దాదాపు డిసైడ్ అయిపోయి కూడా ఆ సీటు తనకే కావాలి అంటూ పట్టుపట్టడం, ఒక కార్యకర్త అయితే పెట్రోల్ పోసుకుని తగలపెట్టుకుని ఆత్మహత్య యత్నం చేసుకునే వరకు వెళ్ళారు అంటే, జరగలేదనుకోండి వెళ్ళారు అంటే అది ఎంత సీరియస్ ఇష్యూ కాబోతుందో రేపొద్దునది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక తెనాల్లోనే కాదు, చాలా చోట్ల మిగిలిన చోట్ల కూడా దాదాపుగా వీళ్ళకి ముప్పై ఇస్తారు, నలభై ఇస్తారు, వీళ్ళని అరవై ఇస్తారు అనేది పక్కన పెడితే ఖచ్చితంగా అటువంటి చోట్ల ఇబ్బంది తప్పదు, ఇబ్బంది ఎదురవుతుంది అనేది ఒక సంకేతం తెనాలి నుంచి వచ్చింది, అది కూడా ఆలపాటి నుంచి వచ్చింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జాగ్రత్తగా వ్యవహరించాలా, లేదంటే తెలుగుదేశం పార్టీతో Janasena అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలా, ఎటువంటి గేమ్ ప్లే చేస్తున్నారు అనేది ఇక్కడ చూడాల్సిన అంశం. అయితే తాజాగా నిన్న జరిగిన ఒక సభలో ఆలపాటి నోటి నుంచి చివరిలో Chandrababu అనకపోయి Jagan అనే వ్యాఖ్య రావడం కూడా, Jagan అనే మాట రావడం కూడా అక్కడ అతిపెద్ద ఆయన టంగ్ స్లిప్ అయి పొరపాటున Jagan అని అనడం, నిన్న మొన్నటి వరకు Jagan విమర్శించిన అదే ఆలపాటి ఇప్పుడు Jagan గురించి ప్రస్తావించడం పొరపాటున, అది కూడా దొర్లిన పదం, అది కూడా బాగా వైరల్ అవుతుంది. అది కూడా మనసులో ఆయనకు ఉందేమో, రేపొద్దున తేడా వస్తే ఆయన పార్టీ మారిపోతారేమో, ప్లేట్ తిప్పేస్తారేమో, ఫిరాయించేస్తారేమో, ఇలా రకరకాల ప్రచారాలు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆలపాటి రాజా లాంటి వాళ్ళు ఖచ్చితంగా టీడీపీతోనే ఉంటారు, టీడీపీలోనే ఉంటారు. వాళ్ళు ఏం వైసీపీకి వెళ్ళే ఛాన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, అవకాశం ఉండదు. కాకపోతే టీడీపీలోనే పరిస్థితులు మారచ్చు, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఆలపాటికి అవకాశం వస్తుందేమో అనేవాళ్ళు ఉన్నారు. లేదా రెబల్గా మారి గెలిచిన తర్వాత అయినా మళ్ళీ ఆయన టీడీపీ ఎమ్మెల్యేగా కొనసాగే అవకాశం ఉంటుందనేది కూడా చెప్పేవాళ్ళు లేకపోలేదు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.